జనసేన అధ్యక్షుడు, అది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని విమర్శించే వాళ్ళు చాలా సందర్భాల్లో వాన్ అంటే విమర్శ చేస్తూ ఉంటారు. పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ Chandrababu గారి దగ్గర ఉంది పెన్ డ్రైవ్ అని చెప్పి. ఈ విమర్శ సరదాగా చేస్తారా లేకుంటే మరొకటా మరొకటి అన్నది మనకైతే అసలు తెలియదు. కానీ తాజాగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, తిరుపతి ఇన్ఛార్జ్ కూడా నన్ను ఆయన కూడా ఏం చేయలేరు, ఆయన పెన్ డ్రైవ్ రహస్యం నా దగ్గర ఉంది అని చెప్పి చాలామంది ఆడవాళ్ళను బెదిరించి లొంగ తీసుకొని వాడుకొని డబ్బులు తీసు వాళ్ళ దగ్గర తీసుకొని మోసం చేస్తూ ఉన్నారు అని ఆధారాలతో సహా లక్ష్మి అనే ఆమె ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడడం చాలా సంచలన విషయం. మరొకసారి పెన్ డ్రైవ్ అనేది వార్తల్లోకి వచ్చింది. ఆఫ్టర్ ఆల్ ఒక నియోజకవర్గ ఇన్ఛార్జే మా అధ్యక్షుడి పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంది, నన్ను ఎవరూ ఏం చేయలేరు, నేను చంద్రబాబు నాయుడు గారిని తిట్టినా కూడా, మనం చంద్రబాబు గారు అంటూ ఉన్నాం, ఆయన మరో పదాలు వాడే ఆయనట, తనని తిట్టినా కూడా బేసిక్గా నేను ఎప్పుడైనా ఎవరితోనో మాట్లాడేటప్పుడు ఆఫ్ the record కూడా నేను బాబు గారు అనే అంటాం, ఎవరినైనా గారు అనే, ఎందుకంటే చాలా పెద్ద మనుషులు, అన్ని విధాలుగా రెస్పెక్ట్, మినిమం రెస్పాన్సిబిలిటీ, ఎవరికైనా మినిమం సెన్స్ ఉండాలి, ఎవరైనా రెస్పెక్ట్ ఇచ్చి తీరాల్సిందే ఎవరికైనా కానివ్వండి. ఒకరి విధానాలతో మనం విభేదిస్తే ఎలాంటి విమర్శలైనా చేయొచ్చు, ఏ అంశం మీదైనా, అది వేరు. బూతులు తిట్టడం ఏంటి ఒకరిని, అది కూడా చంద్రబాబు సార్ చాలా పెద్ద మనిషి, సరే పోనీయండి, ఆయన్ను ఏమన్నా కూడా నన్ను నేనేమీ చేయలేడు, ఆయన పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంది అని చెప్పి అన్నారంటే అన్ని సంవత్సరాలు రిలేషన్లో ఉన్నారు వాళ్ళు, అంత ట్రాన్సాక్షన్ జరిగాయి, ఇవన్నీ నిజాలే ఆమె చూపెడుతున్నది ఆధారాలతో సహా. చివరికి ఈ జనసేన అధ్యక్షుడిని వ్యతిరేకించే వాళ్ళు పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ అని చెప్పి సరదాగా ట్రోల్ చేస్తున్నారని చెప్పి అనుకున్నాం. ఆ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ విధంగా వాళ్ళ అధ్యక్షుడిని భ్రష్టు పట్టించారా? వాళ్ళ అధ్యక్షుని మీద అంత వ్యతిరేక ప్రచారానికి కారణమయ్యారా? వాళ్ళు కూడా పెన్ డ్రైవ్ అనే బూచి చూపించి మేము తోపులం, ఆయన పెన్ డ్రైవే మా దగ్గర ఉందని చెప్పి ఇంతమందిని మోసం చేశారు ఆడవాళ్ళను. ఎంత దారుణం చూడండి. అయినా కూడా జనసేన పార్టీ ఆయన మీద చర్యలు తీసుకోవట్లేదు అంటే మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకు నాకు నిజంగా అర్థం కావట్లేదు. ఎలా అర్థం చేసుకోవాలో నిజంగా అర్థం కావట్లేదు. అన్నీ ఈనం అసలు ఆమె మాట్లాడుతూ ఉంటే ఇంత పబ్లిక్గా జనాలను మోసం చేస్తారు, అసలు వీళ్ళను ఏం చూసి మోసపోయారు రా బాబు వీళ్ళని కూడా అనిపిస్తుంది. ఇటువైపు ఈ ఆడవాళ్ళని చూసి కూడా ఏం చూసి మోసపోయారు రా బాబు, అంతన్ని లక్ష లక్షల కోట్లు కోట్లు ఎట్లా బాబు ఇస్తారు?
ఆమె చూడండి ఇంకో మాట చెప్పింది గుర్తుంది, శ్రీవారిది తిరుమల వెంకటేశ్వర స్వామిది ఏదో సంవత్సరానికి ఒకటేసారి ఏదో వస్త్రం ఇస్తారట. ఈయన మోసం చేసి ఆడవాళ్ళని చెన్నైకి పిలుచుకెళ్ళి నల్లి సిల్క్స్ అక్కడికి పిలుచుకెళ్ళి ఆ వస్త్రం పిలిచి తీసుకో కొనిపించి బాగా కాస్ట్లీగా ఇంటి దగ్గరకు వచ్చి దాని మీద ఏదో చల్లి ఇది శ్రీవారి వస్త్రం అని చెప్పి ఫుల్ డబ్బులు కమ్ముకునేవాడట. అన్నీ మోసపూరితమైన బతుకు అని చెప్పి ఆమె. సరే, ఈ విమర్శలన్నీ ఒక ఎత్తు, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంది అని చెప్పి కనుక బెదిరించి భయపడే పరిస్థితి అంటే దీని మీద మరి జనసేన పార్టీ స్పందించకుండా సైలెంట్ ఉంటే వాళ్ళు ఎలాంటి మెసేజ్ పంపించినట్లు? ఇప్పుడు నెట్టింట ఫుల్ మళ్ళీ పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ ఏంటివో మరి దొండకాయ అంటున్నారు, పెన్ డ్రైవ్ అంటున్నారు. ఆ కిరణ్ రాయల్ గాని మొన్న ఛానల్లో పెట్టారు కదా, అరే దొండకాయ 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 అని చెప్పి ఫుల్ సర్క్యులేట్ చేస్తున్నారు. మరి దొండకాయ అంటే ఏంటో నాకు తెలియదు కానీ, దొండకాయ అంటే నాకు తెలియదు కానీ నెట్టింట ఫుల్ దొండకాయ పెన్ డ్రైవ్ దొండకాయ పెన్ డ్రైవ్ ఫుల్గా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. మరి పెన్ డ్రైవ్ అంటే ఈయన ఏదో బెదిరించాడు అన్నారు, వాళ్ళ అధ్యక్షుడి పెన్ డ్రైవ్ ఈయనకెక్కడ చిక్కింది? ఆ విధంగా వాళ్ళని ఆ విధంగా ఎంత ఎంతమందిని బెదిరించాడు? ఆ వాళ్ళు ఆయన చేతిలో బలైన వాళ్ళే కదా బయటకు వచ్చి చెబుతూ ఉన్నారు. ఆ ఫోటోలు వీళ్ళు క్లోజ్గా ఉన్నాయి, రకరకాలు బయటకు వస్తూ ఉన్నాయి. అయినా జనసేన పార్టీ మౌనవ్రతమా? నీతులు చెప్పమంటే గిన్ని చెబుతారు.